డా. బి.ఆర్. అంబేద్కర్ వర్ధంతి 6 డిసెంబర్. ప్రతి సంవత్సరం మన దేశంలో డా. బి.ఆర్. అంబేద్కర్ గారి వర్ధంతిగా జరుపుకుంటారు. ఎందుకు జరుపుకుంటారు? భారత రాజ్యాంగ శిల్పి డాక్టర్ అంబేద్కర్ గారు మన దేశ రాజ్యాంగాన్ని రూపొందించడంలో కీలక పాత్ర పోషించారు. సామాజిక సమస్యలపై పోరాటం: అంటరానితనం వంటి సామాజిక అన్యాయాలను ఎదిరించి దళితుల అభ్యున్నతి కోసం కృషి చేశారు. విద్య, సమానత్వం: విద్య ప్రతి ఒక్కరికీ అందేలా చెయ్యాలని భావించి విద్యా సంస్కరణలకు కృషి చేశారు. బౌద్ధమత ప్రచారం: బౌద్ధమతం ద్వారా సామాజిక సమానత్వాన్ని ప్రోత్సహించారు. జై భీమ్, జై ఇన్సాన్ అంటే ఏమిటి? జై భీమ్ డాక్టర్ అంబేద్కర్ గారి ఆదర్శాలకు నివాళిగా చెప్పే నినాదం. జై ఇన్సాన్ మానవతా విలువలను ప్రోత్సహించే నినాదం. అంబేద్కర్ గారి జీవితం మరియు ఆదర్శాలు ప్రతి ఒక్కరికీ స్ఫూర్తిదాయకం. వారి ఆదర్శాలను అనుసరించి సమాజంలో సమానత్వాన్ని నెలకొల్పడానికి కృషి చేయాలి. ముఖ్యంగా ఈ రోజు డాక్టర్ అంబేద్కర్ గారి గొప్పతనాన్ని గుర్తుచేసుకోవడం, వారి ఆదర్శాలను మన జీవితంలో అనుసరించడం, సమాజంలోని అణగారిన వర్గాల అభ్యున్నతి కోసం కృషి చేయడం, మన దేశంలోని అన్ని వర్గాల ప్రజలు సమానంగా జీవించేలా చేయడం, ఇదే డాక్టర్ అంబేద్కర్ గారికి నిజమైన నివాళి. జై భీమ్.